నమస్తే అండి, నా పేరు ఇందిర. నేను నిన్న జరిగిన ఎపిసోడ్లో జరిగిన నామినేషన్స్ తర్వాత లైవ్లో కూడా నేను నామినేషన్స్ చూశాను. వాటి గురించి మాట్లాడదామని అనిపించింది. యాక్చువల్గా ఎవరు ఎవరిని నామినేట్ చేశారు అనేది పాయింట్ కాదు. ఎలాగో నామినేషన్స్ ప్రొసీజర్ జరుగుతుంది, కామన్, వాళ్ళకి ఏవో పాయింట్స్ వెతుక్కుంటారు, చేస్తారు. దాని గురించి నేను మాట్లాడట్లే. కానీ ఈ నామినేట్ చేసేటప్పుడు వాళ్ళు నుంచునే విధానం, వాళ్ళ బిహేవియరు అవన్నీ చాలా చూస్తుంటే చాలా బాధ వచ్చింది. ఇంకా నెమ్మదిగా టూ మోర్ త్రీ మోర్ ఎపిసోడ్స్కి మనం ఇంకా చూడలేమేమో బీబీ అని అనిపించింది. ఎందుకంటే బిగ్ బాస్ చూడడం కష్టమేమో అని అనిపించింది. ఎందుకంటే వాళ్ళు నామినేట్ చేసేటప్పుడు శ్రీజ కానీ, ప్రియా కానీ, డెమాన్ పవన్ కానీ, కళ్యాణ్ చక్రవర్తి కానీ, అసలు వాళ్ళ బిహేవియర్ కానీ, ఆ డెమాన్ పవన్ భరణి గారిని చేస్తూ ఇటు అటు నడుస్తూ వెకిలి నవ్వు నవ్వుతూ, ఇరవై ఏళ్ళు ఇరవై ఒక్క ఏళ్ళు ఉంటాయి ఆ అబ్బాయికి, ఎంత డిగ్నిఫైడ్గా ఉండాలి అతను. అసలు అతను నామినేట్ చేస్తుంటే నేను చూడలేక వినలేకపోయానంటే ఆ రెస్పెక్ట్ లేకపోవడం, ఆ లైఫ్లో మనం ఎలా ప్రవర్తించాలి, మనం ఒక పాయింట్ దొరికితే ఆ పాయింట్ హైలైట్ చేసే విధానానికి ఆ బాడీ లాంగ్వేజ్కి ఏమైనా సంబంధం ఉందా అసలు? అతను ఏంటో అటు ఇటు తిరుగుతూ మీద మీదకి వస్తూ, హరీష్ గారు మీద మీదకి వస్తూ మాట్లాడటం అదంతా కరెక్ట్? అలా చేయొచ్చా? ఎవరు చేసినా, ఒకవేళ అది సెలబ్రిటీస్ చేసినా తప్పే, ఇదివరకు కూడా మనం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ ఎందుకు స్పెసిఫిక్గా చెప్పుకుంటున్నాము అంటే, ఈ సెలబ్రిటీస్ అనే వాళ్ళ వాళ్ళకి ఒక డిఫికల్ట్ లైఫ్ స్టైల్ ఉంటుంది. అందులో సినిమా ఫీల్డ్స్లో ఆర్టిస్టులుగా చేరే వాళ్ళకి వాళ్ళకి రికగ్నేషన్ రావడానికి చాలా టైం పడుతుంది. వాళ్ళు ఎంతో స్ట్రగుల్ అయితే కానీ వీళ్ళెవరూ కూడా స్టార్ కిడ్స్ కింద వచ్చిన వాళ్ళు, నెపో కిడ్స్ కింద వచ్చిన వాళ్ళు కాదు కాబట్టి, కింద నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి చాలా స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి ఎంతమంది ఒపీనియన్స్ తీసుకుని వాళ్ళు చేసే ప్రతి పనికి ఎవరో ఒకళ్ళు ఒపీనియన్ చూపిస్తూ ఉంటారు. వాళ్ళ ఆమోదం తీసుకుని వాళ్ళు ఈ లెవెల్కి వచ్చారు కాబట్టి వాళ్ళకి కొన్ని బేసిక్ సెన్స్ తెలిసేమో అని నాకు అనిపించింది నిన్న చూశాక. అదే ఈ కామనర్స్ని చూస్తే వీళ్ళకి ఏం తెలియట్లేదు అనిపిస్తుంది. ఈ జనరేషన్ పిల్లలే ఇలా ఉంటారా, ఇలా ప్రవర్తిస్తారా? ఆ ప్రియా మీద మీదకి ఆ గొంతేసుకుని ఒక కెప్టెన్కి వాల్యూ ఇవ్వదు. తను కిచెన్ మానిటర్ అంటే ఏంటి, తను ఏమైనా ఊడిపడిందా అక్కడ కిచెన్ మానిటర్ అంటే? అసలు ఒక జాబ్ చేసే విధానం, ఒక అడ్మినిస్ట్రేషన్ విధానం కానీ ఆ శ్రీజ గొంతేసుకుని ఎప్పుడు పడితే అప్పుడు హై అని అరిచేస్తూ వినలేకపోవడం చాలా చాలా ఇరిటేటింగ్గా అనిపించింది. నేను ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ, ఈ జనరేషన్ కిడ్స్ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కోపంగా కాకుండా మీరు ఒక్కసారి ఆలోచించి చూడండి ఆ పిల్లల ప్రవర్తన ఎలా ఉందో. నాకు అవతల సెలబ్రిటీస్ గురించి ఏమీ వర్రీ లేదు, ఏంటంటే వాళ్ళు ఇలాంటి వాళ్ళు మూడు మందిని చూసి పైకి వస్తారు, వాళ్ళు దీన్ని హ్యాండిల్ చేయగలరు, తగ్గ సమాధానం చెప్పగలరు. ఒకసారి బీబీ హౌస్ వెళ్ళిపోయాక డెఫినెట్గా షైన్ అయ్యే వాళ్ళు షైన్ అవుతారు, షైన్ అవ్వని వాళ్ళు కిందకి వెళ్ళిపోతారు. మనం ఎన్నో చూసాము, ఎయిట్ చూసాము, ఎవరి లైఫ్ మనం ప్రెడిక్ట్ చేయలేము. కానీ ఇప్పుడు కనీసం మనం చూస్తున్నప్పుడైనా ఇంతమంది జనం మనం చూస్తున్నారు, మనకి ఫాలోయర్స్ ఇంతమంది పెరిగారు అని ఒక కామన్ సెన్స్ లేకుండా, బిహేవియర్లో డీసెన్సీ లేకుండా ఆ మాటలు వదిలేస్తూ ఆ రాము రాథోడ్ అనే సింగర్ని ఆయన్ని నువ్వు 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 అంటున్నారు. ఆయన జీవితంలో అచీవ్ చేసి వచ్చాడు అక్కడికి, ఆయన ఏమి ఊరికే రాలేదు. ఆయన ఒక పాట, ఒక క్రియేటివ్ వర్క్ ఉంది ఆయనలో. ఆయన్ని నువ్వు నువ్వు నువ్వు, ఆ శ్రీజ కానీ ప్రియా కానీ మెయిన్గా పవన్ కళ్యాణ్ అనే సోల్జర్ కానీ ఆయన్ని ఎప్పుడు చూడు నువ్వు అంటారు. ఆయన ఆయన అక్కడికి ఒక ఒకటి నిరూపించుకుని వచ్చాడు. అలాగే మీరు అగ్ని పరీక్షలు నిరూపించుకుని వచ్చారు. ప్రియా గారు అంటున్నారు వాళ్ళు, శ్రీజ గారు అంటున్నారు, సోల్జర్ అంటున్నారు. వాళ్ళు ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటున్నారు మేము. ఏంటి ప్రవర్తన? ఇది జనరేషన్ లోపమా తెలియట్లేదు. ఏదైనా ఒక హింట్ ఇచ్చేది ఏదైనా ఉంటే వాళ్ళ వాళ్ళ చుట్టాలు కానీ రిలేటివ్స్ కానీ కనీసం బీబీ హౌస్ కానీ వాళ్ళకి హింట్ ఇచ్చి తోటి మనిషిని ఎలా రెస్పెక్ట్ చేయాలో నేర్పించకపోతే చాలా కష్టం సొసైటీలో. తర్వాత వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఆయన ఇప్పుడు హరిత హరీష్ గారు చెప్పారు కదా, ఏదో డిప్రెషన్లో ఎయిట్ ఇయర్స్ నేను ప్రపంచానికి దూరంగా బతికాను అని. మన ప్రవర్తన ఇలా ఉంటే ప్రపంచానికి దూరంగానే బతకాలి, తప్పదు కదా, ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా. అక్కడంటే ఒక కాంపిటీషన్ కాబట్టి పెట్టి కూర్చున్నారు కాబట్టి ఊరుకున్నారు. అదే బయట అయితే వీళ్ళందరూ కలిసి వాళ్ళు చితకొట్టేద్దరు. ఒక మనము మనకి ఇచ్చారు, ఒక పని ఇచ్చారు, ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు, చెయ్యొచ్చు. చేసే విధానాలు ఉంటాయి కదా, కమాండబుల్గా, మ్యాగ్నిఫిషెంట్గా, తెలివిగా. నోరేసుకుని పడిపోవడమేనా అడ్మినిస్ట్రేషన్ అంటే? ఒక వారం రోజులు కిచెన్ మానిటర్ చేయడానికి ఆ ప్రియా పడే అవస్థలు చూస్తే దానికి ఎవరో ఒక చెప్తే విన్నాను, ఆత్మ ప్రేతాత్మ అని. నాకు ఎంత నవ్వొచ్చిందో, వాళ్ళిద్దరికీ అదే పేరు పెట్టారు. అవి కరెక్టో కాదు తెలియదు కానీ ఆమె అక్కడ ఎవరైనా మాట్లాడుతుంటే ఈ మధ్య మాట్లాడేస్తుంది. ఎందుకు అవసరమా? ఎవరిని వాళ్ళు చేసుకోలేరా? వాళ్ళని డిఫెండ్ చేసుకోలేరా? అవే కదా డిఫెండింగ్ స్కిల్స్ పెరుగుతాయి, మాటకారితనం పెరుగుతుంది. బీబీఎట్లో కామనర్స్ని ఎందుకు పంపించారు అక్కడికి? కామనర్స్ కూడా సెలబ్రిటీస్ లాగా అవ్వగలరు అని నిరూపించడానికి, అంతేకాని కామనర్స్ గలీజ్గా ఉంటారని కాదు కదా. కామనర్స్ కూడా if they get a chance they can become celebrities. అవకాశం లేక వాళ్ళు వాళ్ళకు బోల్డ్ క్యాపబిలిటీస్ ఉన్నా ఇలా ఉండిపోయారు. అలా కాదు, వాళ్ళకి బీబీ హౌస్లోకి వెళ్ళే అవకాశం ఇస్తాము, సో that వాళ్ళు సెలబ్రిటీస్ అవ్వచ్చు అని. అసలు సెలి సెలబ్రిటీ నాన్ సెలబ్రిటీ కాదు, ప్రవర్తన ఏమన్నా బాగుందా అసలు?
అదే ప్రవర్తన ఇమాన్యుయల్ కానీ గారు గారు అంటున్నాడు. ఇమాన్యుయల్లో తను బోల్డ్ స్కిట్స్ చేసుకున్నాడు. అయినా తెలుసు అతను కిందకి పడిపోతే లేవడం ఎంత కష్టం, అందుకని చాలా జాగ్రత్తగా ఉన్నాడు. అలాగే తనూజ చాలా జాగ్రత్తగా ఉంది, ఆడపిల్ల చక్కగా ఉంది. వంటంతా చెప్తూ ఉన్న అమ్మాయి లెవెల్కి అమ్మాయి సీరియల్స్ చేసుకునే ఒక దానికి చక్కగా చేస్తుంది. ఇంకా నవ్వుతూ చేయాలి, ఏడుస్తూ చేయాలి, ఏంటి కమెంట్స్? నవ్వుతూ చేయడానికి వీళ్ళైనా వాళ్ళ ఇంటికి వచ్చిన గెస్ట్లా? మీరు మీ ఇంట్లో అద్దుకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం పెడితే వాళ్ళు రోజు మీకు నవ్వుతూ పెడతారు. వాళ్ళ నెత్తి మీద మేము అద్దుకున్నాము, మేము అద్దెకిచ్చాం కదా, రోజు వండి పెట్టండి అంటే వాళ్ళు నవ్వు నవ్వుతూ వండి పెడతారా? There are mood swings, irritation ఉంటుంది వీళ్ళందరికీ. మనం అది తింటే అదొక అవకాశం, మనం తినకుండా ఎవరికో వండి పెట్టి మనం ఇంకో ఫుడ్ తినాలంటే రకరకాలు ఉంటాయి. అసలు ప్రియా కానీ శ్రీజ కానీ బుర్ర పనిచేస్తుందా లేదా? అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు కామనర్స్ అంటే కామన్గా బయట సింపతి దొరికేస్తుందని అనుకుంటున్నారని నాకు అనిపించింది. మొత్తం అదంతా చూసాక వాళ్ళకి ఒకటే ప్లాన్ ఉంది, ఏంటంటే సెలబ్రిటీస్కి సింపతి ఉండదు, కామనర్స్కి సింపతి ఉంటుంది. సింపతితో మనం ఏం మాట్లాడినా మనం కరెక్ట్. అది చాలా రాంగ్. అసలు కామనర్స్ సెలబ్రిటీస్ అని అనేది ఎవరు చూడరు. నీ ప్రవర్తన, నిన్ను నువ్వు ప్రజెంట్ చేసుకునే విధానం, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు దాన్ని అప్రోచ్ అయ్యే విధానం, ఇవి కదా ఎవరైనా చూస్తారు. అసలు ఆ డెమాన్ పవన్ ఏమి అనుకుంటున్నాడో తెలీదు. నిన్న నామినేషన్లోనే అతను ఫస్ట్ టైం నాకు కనిపించాడు. మిగతా పొద్దునంతా ఏదో వాషింగ్ ఏరియాలో డస్ట్బిన్ పడేయడం అది చెప్పినప్పుడు ఓహో ఈ అబ్బాయి బాగానే ఉన్నాడు అనుకున్నాను. కానీ నిన్న నామినేషన్స్లో చూసినప్పుడు అబ్బా నడక, నవ్వు, ఏమి అచీవ్ చేశాడు, ఒక పాయింట్ దొరికిందని. ఆ తర్వాత అతను కళ్యాణ్, పవన్ కళ్యాణ్, ఆ రాము రాథోడ్ని నువ్వు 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 నువ్వు, ఆ సుమన్ శెట్టిని చిన్న చూపు చూడడం. అసలు వాళ్ళు వాళ్ళు వాళ్ళ లైఫ్ ఏంటో, వాళ్ళు ఎన్ని కష్టాలు పడి ఇక్కడికి వచ్చారో, నీలాంటి వాళ్ళని ఎంతమంది చూశారు. నువ్వు బై గాడ్ గ్రేస్ are నీ లక్ వల్ల నువ్వు తొందరగా ఈ ఛాన్స్ దొరకవు. ఇప్పుడు ఈ సోషల్ దీనివల్ల మీ అందరూ ఇంత చిన్న చిన్న మీకున్న చిన్న కేపబిలిటీస్ మీరు ఎక్కువైపోతున్నారు. మీకు ఈ ఇప్పుడు ఈ సోషల్ నెట్వర్కింగ్ చాలా హెల్ప్ చేస్తుంది. వైరల్ అవ్వడం ఈజీ అయ్యింది. మీకంటే టాలెంటెడ్ పీపుల్ కామనర్స్లో బోల్డ్ మంది ఉన్నారు, కానీ మీకు వచ్చింది ఛాన్స్, ఛాన్స్ ప్రూవ్ చేసుకునే విధానం మీద. వీళ్ళని చూసి బయట జనరేషన్ పిల్లలైనా వాళ్ళ మాట తీరు, వాళ్ళల్లో ఆ రెస్పెక్ట్ ఇచ్చే, అంటే అసలు ఒక పాయింట్ నీకు దొరికినప్పుడు డెమన్ పవన్ ఎలా ప్రజెంట్ చేయాలి పాయింట్ని. ఇప్పుడు మనం ఒక క్లాస్కి వెళ్తాము, ఒక సెమినార్కి వెళ్తాము, సెమినార్లో ఎలా ప్రజెంట్ చేస్తాం, ఎంత డిగ్నిఫైడ్గా ప్రజెంట్ చేస్తాం. ఏమిటది ఎంటర్టైన్మెంటే, నేనేం కాదన్ను, కానీ ఎంటర్టైన్మెంట్ ఎలా చేయాలి? నువ్వు చేసే విధానం, నీ మాట్లాడే విధానం ఉండాలి. కానీ అది నడుస్తూ ముందుకెళ్తూ ఆహాహా అని ఎగురుతూ నవ్వుతూ అబ్బాబా చూడలేకపోయానంటే ఆ అబ్బాయిని చూడలేకపోయా, చిన్న పిల్లాడు ఏమైపోతాడు వాడు అనిపించింది. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే మాటే బాగుండదు, మాట రాదు, చూపు బాగుండదు, ఏంటో చూస్తాడు, ఏంటో చెప్తాడు. ఆ రాము రాథోడ్ని నువ్వు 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 అంటాడు. గౌరవం అన్నదే లేదు.
ఆ ప్రియా శ్రీ ప్రియా డాక్టర్ అంటుంది. మరి డాక్టర్ అంటే డాక్టర్ అనేమి క్యాపబిలిటీస్ రావక్కర్లేదు, కానీ మనం డాక్టర్ అని ఇంజనీర్ అని ఎందుకు రెస్పెక్ట్ చేస్తామంటే వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు ఎక్కువ ఎక్స్పోజర్ అయ్యి ఎక్కువ టైప్స్ ఆఫ్ పీపుల్ని చూసి కొంచెం ఎక్స్పీరియన్స్గా ఉంటారు అని వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తాం. మరి ఈ అమ్మాయి ఎక్కడ చదివిందో ఏం చూసిందో తెలీదు. అసలు ఒక మనిషిని కార్నర్ చేయడం తప్పేం లేదు. భరణి గారికి ఆరు పడినాయి ఎనిమిది పడినాయి, that is not an issue. ఎందుకంటే ఆ గేమ్లోకి వెళ్ళాక వాళ్ళు అవన్నీ ఫేస్ అయ్యారు. పాయింట్ బాగుందా, ప్రజెంట్ చేసే విధానం బాగుందా? గుడ్డు దొంగతనం అన్నారు. గుడ్డు దొంగతనం అయిపోయాక వీళ్ళు చాక్లెట్స్ దొంగతనం చేసేసారు, తర్వాత థమ్స్అప్ దొంగతనం చేసేసారు. ఆ దొంగతనం చేసిన సంజనతో చక్కగా ఉన్నారు, తనూజను వదిలేశారు, ఈయన్ని పట్టుకున్నారు. ఒకళ్ళు దొంగతనం చేసినప్పుడు చూసినప్పుడు మనం చెప్పాలా వద్దా అనేది మన ఇష్టం, వాళ్ళెవరు అడగడానికి పరిస్థితిని బట్టి చెప్తారు అక్కడ. ఆయన ఏముంది, ఒక గుడ్డు కదా చూసారు, ఇంత గొడవ అయిపోతుంది అనుకుంటారు కదా ఎవరు అయినా. బుర్ర లేదా? నాగ నాగార్జున నాగార్జున గారు ఏమీ అడగలేదు అంటే గుడ్ ఇష్యూ ఎంత మైనరో తెలీదా? దాన్ని అక్కడితో వదలాలన్న కామన్ సెన్స్ కూడా లేదా వాళ్ళకి? సాటర్డే ఆ ఇష్యూ అడ్రస్ చేయనప్పుడు మరి గేమ్ ఫార్మేట్లో మనకి నాగార్జున గారు సాటర్డే సండే ఎందుకు వస్తారు? హింట్స్ ఇవ్వడానికే కదా వస్తారు. అంటే మనం హింట్స్ని బట్టే కదా నెక్స్ట్ వీక్ గేమ్ ఆడడానికి. వీకెండ్ ఎందుకు మనం ఇదంతా చూసుకుంటాం? ఓహో, ఇది డైరెక్షన్ ఆఫ్ the game ఎలా ఉంది, దీన్ని మనం నెక్స్ట్ ఎలా ఆడాలనే కదా చూసుకుంటాం. మరి ఆయన ఏం అడిగారు, ఏం చూశారు, టూ అవర్స్ ఆయనతో స్పెండ్ చేశారు కదా, గేమ్ ఎటు వెళ్తుంది? అసలు ఒక రియలైజేషన్ కానీ ఒక థింకింగ్ కానీ ఏమీ లేదు. అందరూ గుద్దేశారు, ఒకటే పాయింట్, గుడ్ పాయింట్. గుడ్ అయినా వీళ్ళు చూసినట్టు వీళ్ళకి చెప్పలేదు. ఆయన గ్రూపు ఆయన చెప్పాలనుకోలేదు, చెప్పడు, దానికేముంది, కొట్టుకుంటే కొట్టుకోండి, ఆయన తీయమనలేదు, ఆయన తినలేదు, ఆయనకి ఏం సంబంధం? అసలు ఆలోచించే విధానం కానీ అయినా ఇద్దరు ముగ్గురు నామినేట్ చేస్తారు, ఎలాగో నామినేట్ అవుతాడు, ఎందుకు అందరూ అదే గుద్దాడు? బోల్డ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఏ పాయింట్ మీద పనిచేసే వాళ్ళు ఉన్నారు, లేకపోతే పని చేయని వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఎక్కువ పని చేస్తున్న వాళ్ళు, ఏమీ లేదు వాళ్ళల్లో వాళ్ళకి లేదు. ఆ మనీష్ నేను ఎంత గోల పెట్టేశాడు అసలు, ప్రియాను శ్రీజ వర్స్ట్ వర్స్ట్ అని ఏడుపు కూడా ఏడ్చాడు. వాళ్ళిద్దరిని వాళ్ళు నామినేట్ చేయలేదు. ఎంత సెల్ఫిష్ మ్యాన్ అయినా, ఇదో చదువుకున్నానంటాడు, ఇదంటాడు, అదంటాడు. వీళ్ళ తిండి కూడా తినేసాడు వచ్చేసి వీళ్ళతో కూర్చుని. వీళ్ళకి వచ్చేదే క్యారేజ్లో తిండి, ఆ తిండి కూడా వీళ్ళు తినేశాడు, వీళ్ళ దగ్గర ఏడ్చేశాడు, వీళ్ళ గదిలోనే పడుకున్నాడు. మరి నిన్న నామినేషన్లో మాత్రం వాళ్ళిద్దరిని పెట్టే ధైర్యం కాదు, అసలు ఆ థింకింగే లేదు. ధైర్యం అని నేను అన్ను, ఎందుకంటే కామనర్స్ని చేయడమే అతనికి ఈజీ. అసలు ఆ థింకింగ్లోనే కరెక్ట్ వేలో థింక్ చేయలేదు. నిన్న నీకు అంత వచ్చినప్పుడు నువ్వు ఎవరికి చెప్పకపోతే తప్పేం లేదు, నీలో నువ్వు దాచుకుని అది నేను అడ్జస్ట్ అయిపోతే ఎవరికి యువతల వాళ్ళ దగ్గరికి వచ్చావు, ఏడ్చావు, వీళ్ళ తిండి తినేసావు, బాగుంది బాగుంది సాంబార్ అంటూ నాలుగు సార్లు తినేసావు, వీళ్ళ గదిలో పడుకున్నావు. అదే మీ మరి మీ దగ్గరికి వచ్చి తిండి తింటేనేమో గోలెట్టేస్తారు. ఓనర్స్ తిండే తిండా, టెనెంట్స్ తిండి తిండి కదా. వీళ్ళు వండుకోలేరు, వీళ్ళకి వచ్చిందే వీళ్ళు తినాలి. నీకైతే బోల్డు ఫ్రూట్స్ వస్తున్నాయి, అసలు నువ్వు వచ్చి ఇక్కడ తినచ్చా? కామన్ సెన్స్ లేదా, మేనర్స్ లేవా? ఇక్కడ తినేసావు, ఏడ్చావు, పోన్లే వాళ్ళు ఓదార్చారు. ఇవాళ నామినేట్ చేసేటప్పుడు మాత్రం వాళ్ళిద్దరు పాయింట్స్ నీకు గుర్తు రాలేదా? నీ ఎమోషన్ అంత వీకా? ఒకవేళ గేమ్ ప్లాన్ అయితే ఇది వరస్ట్ గేమ్ ప్లాన్. నువ్వు నోట్లో పెట్టుకుని దాచుకుని మనసులో పెట్టుకుని బాంబ్షెల్లాగా నువ్వు చెయ్యాలి తప్ప వాళ్ళ మీద యాంటీ అని ఈ గ్రూప్లో చేరి వీళ్ళ విషయాలు తెలుసుకోవడానికి చేరావా అని నాకు నిన్న అనిపించింది చూసి. అసలు నేను చాలా తెలివైన వాడిని అనేవాడి అదే లక్షణం. ఇంకా హరిత హరీష్ గారి గురించి నాకు పెద్దగా మాటలు లేవు, ఎందుకంటే ఆయన సెలక్షనే రాంగ్ అని నేను ఫస్ట్ డే అనుకున్నాను. కొంచెం ఆయన వేరే టైప్లో ఉన్నారు. సో అది ఆయన గురించి ఇంకా నాకు తెలియ అంతగా అర్థం కాలేదు. కనిపించడానికి భార్యనైనా కొడతాను, లేకపోతే ఎదుటి వాళ్ళ ఆడవాళ్ళ ఆడవాళ్ళతోనే మాట్లాడను, ఈ ఈ టైప్ ఆఫ్ మాటల్లో వెళ్ళే మనుషుల గురించి చెప్పుకోవడానికి ఏముంటుంది, ఏం చెప్పలేము. అది వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లంలా అనిపిస్తుంది నాకు. అది పబ్లిక్ ప్రాబ్లం కాదు కదా, అది వాళ్ళు వాళ్ళ వల్ల వాళ్ళు ఏమైనా ఒక పొలిటీషియన్ ఒక ఏదో అయితే బాబాయ్ ఇతని వ్యూస్ ఎలా ఉంటాయని మనం ఆలోచించాలి. జస్ట్ ఒక కామనర్ కింద వచ్చాడు కాబట్టి అతని గురించి నాకేం అర్థం లేదు, గేమ్ ప్లాన్ కూడా నాకు తెలియలేదు. భోజనం తినను తినను అంటున్నాడు త్రీ డేస్ నుంచి, అది కూడా నాకు అర్థం కాలేదు. అంత స్పోర్ట్స్ మ్యాన్షిప్ లేనివాడు మరి ఎందుకు వచ్చాడు తెలీదా, ఎలా ఉంటుందో తెలీదా? ఇంకా చాలా ఏమని చెప్పాలంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్ స్కిల్స్ లేని సెలబ్రిటీస్ వచ్చారు. అందుకని కామనర్స్ లైఫ్ చాలా బాగుంది, చాలా హ్యాపీ గ్యాంగ్ వాళ్ళు, వాళ్ళే స్ట్రాంగ్గా ఉన్నారు వీళ్ళకన్నా. నాకు అనిపిస్తుంది చివరికి ఈ సెలబ్రిటీస్ చాలా రాంగ్ చాయిస్ అయిపోయింది. మన ముందు వీక్స్లోని సెలబ్రిటీస్ ఉంటే టక్క టక్క చెప్పేవారు ఆన్సరు. పాపం చాలా వీక్ సెలబ్రిటీస్ అయిపోయి వాళ్ళది చాలా ఆడిందాట పాడింది పాటగా అయిపోయింది. ఆడిందాట పాడింది పాటలో కూడా మంచి కామనర్స్ వస్తే మంచి గేమ్ చూసేవాళ్ళం. అస్సలు బుర్ర బుద్ధి లేని ఆలోచన లేని వీళ్ళు వచ్చేయడంతో గేమ్ మీద ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఒక దొంగతనాన్ని దాన్ని ఎంత జాలీగా ఎంత ఈజీగా, ఒక గుడ్డు దొంగతనాన్ని ఎంత లైట్గా ఎంత జాలీగా దాన్ని చెయ్యొచ్చో మానేసి దాన్ని దాన్ని అంత వర్స్ట్గా చేసుకుని అది ఒక కాంబినేషన్ నామినేషన్ పాయింట్లా చేసి అసలు దాన్ని ఇదే చెడగొట్టేశారు. ఆ అమ్మాయి ఒక చిలిపిగా చేసిందో, తినాలని ఉందే చేసిందో, తెలిసి చేసిందో అవన్నీ ఇంకా మనకు అనవసరం. ఎందుకంటే ఈ పైన ఇంక దొంగతనం అంటే సంజన చూపిస్తున్నారు, చేయదు కాబట్టి అమ్మాయి. కానీ దాన్ని ఎంత బ్యూటిఫుల్గా ఎన్ని బేబీస్లో చేయరు దొంగతనాలు, ఎంత జాలీగా దాన్ని చేయొచ్చు, అంత హైలైట్ చేసేయడానికి ఏముంది? అదేమి వాళ్ళు వచ్చేసి ఇరవై రోజులు అయిపోయి ఫుడ్ లేక నలభై రోజులు అయిపోయి చాలా రేషన్ ఫుడ్లో ఏం కాదు కదా, వచ్చి పడిపోతుంది ఫుడ్. ఇంకా ఇళ్ల నుంచి వచ్చారు, ఒక గుడ్డు తక్కువైతే వీక్ అయి కళ్ళు తిరిగి పడిపోరు. అది అసలు దాన్ని ఎంత జాలీగా తయారు చేసి ఆ సిచ్యువేషన్ని నవ్వుకోవాలి కానీ ఎందుకు దాన్ని అలా చేసి నామినేషన్స్ తెచ్చి. సో కామనర్స్ వల్ల బిగ్ బాస్ మీద కొంచెం ఇంట్రెస్ట్ నాకు తగ్గిందా? ఇంతమంది కామనర్స్ని తేవక్కర్లేదా? కానీ అగ్ని పరీక్షలో కరెక్ట్ క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేయలేకపోయారా? మాట లేదు, మాట తీరు బాగాలేదు, నువ్వు అనడం, వాళ్ళు మీరు అంటుంటే వీళ్ళు నువ్వు అంటున్నారు. అదంతా తెలీదు మరి దీన్ని ఏం చేస్తారో, దీన్ని బీబీ ఎలాగ రిసీవ్ చేసుకుంటారో తెలీదు. జస్ట్ నా ఒపీనియన్ అంతే, మీకు వేరేలా అనిపించవచ్చు. కానీ కామనర్స్ కింద వచ్చిన వాళ్ళు ఇంకా కొంచెం మెగ్నానమస్గా బిహేవ్ చేసి ఉంటే, ఇంకొంచెం తెలివిగా బిహేవ్ చేసి ఉంటే వాళ్ళ గ్రాఫ్ పెరిగేది అనిపించింది. వాళ్ళ బిహేవియర్ వల్ల ఏమీ చేయకపోయినా సెలబ్రిటీస్ గ్రాఫ్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Thank you.